అత్తయ్య, ఇవాళ purnalu చేద్దామన్నారు కదా,
ఇగో నానబెట్టిన పప్పు బియ్యం 2 అవర్స్ అయింది.
మరి పూర్ణాలకి ఏం కావాలి చెప్పేసేయండి.
ఈ కప్పుతోనే ఒక కప్పు పప్పు, మినపప్పు, మినపగుండు, ఒక కప్పు రైసు,
ఇవి రేషన్ బియ్యం రైస్.
రేషన్ బియ్యం. పొద్దున 4 గంటల ముందు నానబెట్టినవి. ఇవి కూడా నానబెట్టిన ఒక 2 అవర్స్ అయింది.
బెల్లం ఎంత పడుతుంది అత్తయ్య మనకి?
ఈ పప్పు 400 గ్రాములు, బెల్లం 300 గ్రాములు వేసిన. ఇది మిక్సీ పెడదాం అట్లనే. దీన్నేమో బెల్లం పాకం
సరే, ఇప్పుడు ఇది మనం ఉడకబెట్టుకుంటున్నాం కదా, ఎన్ని వాటర్ పోయాలంటారు దీంట్లో?
దీంట్లోన దీని పోస్తే సరిపోతాయి చాలు.
సరే, ఇప్పుడు ఇవి ఎన్ని విజిల్ రావాలి? రెండా?
2 విజిల్లు వస్తుంది సార్, నానింది కదా అందుకని.
సరే, ఇది పిండి మిక్సీలో వేసేద్దామా?
మిక్సీలో అది
అత్తయ్య, పప్పు ఉడకబెట్టేసుకున్నాం కదా,
2 విజిల్లు వచ్చే వరకు నానబెట్టిన పప్పు 2 విజిల్లు వచ్చే వరకు ఉడకబెట్టాను. వడపోసి జల్లికేసి మళ్ళా టవల్ పరిచి టవల్ మీద ఆరబెట్టాను కొంచెంసేపు.
పచ్చిది అట్లా వేడిగా వేసుకోకూడదు.
పచ్చిది వేస్తే ఇట్లా మెత్తగా అయిపోతుంది గుజ్జులాగా. దీన్ని ఇప్పుడు మిక్సీ పెట్టుకోవాలి. ఇలాచీలు అది 2.
సరే
నాకు నువ్వు పాకం పడుతుండు, సరేనా?
సరే అత్తయ్య, ఇప్పుడు మనం ఇది పాకం పట్టేసుకుందాం. దీంట్లో వేసేస్తున్నా ఒక చిన్న గ్లాస్ వాటరు, ఎక్కువ కాదు, పాకం రావాలంటే కొన్ని వాటర్ వేస్తున్నాను. ఇప్పుడు దీన్ని కలుపుకుందాం మనం. ఇది మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే మనకు కరిగిపోతుంది. శనగపప్పు ఏదైతే ఉందో అది మిక్సీలో వేసేస్తున్నాము. ఇది దాంట్లో వేసేద్దాం. ఇక్కడ బెల్లం అంతా కరిగిపోయింది. మీరు కావాలంటే వడకొట్టుకోవచ్చు. అక్కడ సన్న ఉష్క ఏదన్నా ఉంటే కనుక పోతుంది. మాకు ఇప్పుడు ఇది బాగానే ఉంది కాబట్టి మేమేం వడగొట్టట్లేదు. ఇది
పాకం కొంచెం వాటర్లు వేసి చూసుకో. వాటర్లు వేసి కొంచెం లైట్ పాకం రావాలన్నమాట, ముద్ద గట్టిగా కాకుండా. వచ్చేసింది వచ్చేసింది నాన్నగా. ఇట్లా లైట్గా ఉండాలంటే దీంట్లోనే చేయి కంటుకోకుండా నెయ్యి వేయాలి, ఒక 50 గ్రామ్స్.
50 గ్రామ్స్
మంచిగా కూడా దగ్గర కావాలి అది గట్టిగా.
అంటే ఎన్ని నిమిషాలు అంటారు ఇప్పుడు ఇది?
ఒక 10 నిమిషాలు ఉడకాలమ్మా. కొంచెం ఉడికితే టేస్ట్ బాగుంటుంది మనం నవ్వులుతుంటే, లేకుంటే ఇట్లా పిండి పిండిగా అనిపిస్తుంది అనమాట. పప్పులోనే ఇలాచీలు వేసిన ఇట్లా ఉడికియాలమ్మా. ఉడికిచ్చినాక చల్లార్చాలి దీన్ని. చల్లారినాక purnalu వేసుకోవాలి.
చల్లగా అయిపోవాలి ఇప్పుడు.
కొంచెం చల్లగా అయితే ఇట్లా ఉడికిస్తేనే టేస్ట్ ఉంటుంది. అదే మనం పాకంలో కొంచెం ముదురు చేసి పాకంలో పోస్తే వెంటనే గట్టిగా అయిపోతుంది, అది టేస్ట్ ఉండదు మనం నవ్వులుతుంటే. ఇట్లా కొంచెం ఉడికినాక చల్లార్చినాక అప్పుడు purnalu వేసుకోవాలి.
సరే, పూర్ణం పిండి రెడీ అయిపోయిందా?
అమ్మా రెడీ అయింది. చల్లార్చిన ఇప్పుడు purnalu వేయడమే ఉండాలన్నమాట. ఇట్లా ఉంటే ముద్దలు వస్తాయి. ఇట్లా ఇట్లా చేసి పిండిలో ముంచి నూనెలో వేయడమే.
ఫస్ట్ హైలో పెట్టుకోవాలా?
కొంచెం కాయినాక సిమ్లో పెట్టి ఇవి వేయాలన్నమాట.
సరే.
చూద్దాం.
అత్తయ్య, మీరు ఏదో టిప్ చెప్తా అన్నారు కదా పిండి గురించి.
పిండి ఇది మిక్స్ అప్పటికప్పుడు ఒక గ్లాస్ పప్పు ఒక గ్లాస్ బియ్యము. అదే బియ్యం ఎక్కువ పోస్తే గట్టిగా వస్తాయి మళ్ళీ పైన పూత. మళ్ళీ ఇదే దీన్ని ఏం చేయాలంటే అప్పటికప్పుడే మనం మిక్సీ పెట్టుకోవాలి. ముందు రోజు దోశల పిండి ఉంది, ఫ్రిడ్జ్లో ఉంది, ఇట్లా వేసుకుంటా అంటే కాదు, అవి పగిలిపోతాయి. అప్పటికప్పుడు రుబ్బిందే వేయాలన్నమాట.
సరే.
సేపు కాలినాక తిప్పుదాం. కొంచెం సేపు అయినాక కలుపుతుండాలన్నమాట. ఇవి
అప్పటిదప్పుడు తిప్పుకోకుండా ఒక 2-3 నిమిషాలు ఆగి తిప్పుకోవాలన్నమాట.
తిప్పుకోవాలి. అవును, తీద్దాం. ఇంకా అయినాయి, పండుగ అయినాయి మంచిగా.
అయినాయి అత్తయ్య? అత్తయ్య రెడీ, purnalu రెడీ చేశారా?
అమ్మా రెడీ అయినాయి పూర్ణ రెడీ.
బాగా కనిపిస్తున్నాయి అత్తయ్య. పైన క్రిస్పీగా, లోపట మెత్తగా బాగున్నాయి.
మంచి కలరు.
ఇప్పుడు ఇది మనం టేస్ట్ చేద్దాం అత్తయ్య.
టేస్ట్ చేద్దాం. ఇట్లా దీన్ని ఇట్లా ఇట్లా గుంట చేసి దీంట్లో నెయ్యి పోసుకొని తినాలి. నెయ్యి పోయి ఇంట్లో ఇట్లా నెయ్యి పోసుకొని భలే ఉంటుంది వేడి వేడిగా తింటుంటే. మస్తు టేస్ట్ ఉంది, బాగుందమ్మా. మంచి గుల్లలాగా వచ్చింది పిండి. అప్పటికప్పుడు మనం రుబ్బి ఒక గ్లాస్కు ఒక గ్లాస్ పప్పు కాబట్టి అప్పటికప్పుడు రుబ్బిన దాంతో ఎంత బాగుందో టేస్ట్. నువ్వు తిను వేడి వేడిగా భలే.
సూపర్ ఉంది. నెయ్యి వేసుకుంటే ఇంకా బాగుంది అత్తయ్య.
అవును,
మీరు అందరినీ లైక్ చేయమని అడగండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాగుంటాయి మా purnalu, తిని చూడండి మీరు చేసుకొని.
మీరు ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో మాకు కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching our video. Thank you all.